హలో అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny vlogs. ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఈ చలికాలంలో ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగపడేది, రెగ్యులర్గా అందరూ తీసుకోవాల్సిన రెసిపీ, అదే మిరియాల రసం. ఈ చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు, అలానే గొంతు మంటకు ఈ మిరియాల రసం ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. వారానికి కనీసం 2-3 సార్లన్నా తీసుకుంటే జీర్ణానికి సంబంధించిన ఇబ్బందులు కూడా తలెత్తవు. చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు. వెంటనే రెసిపీలోకి వెళ్ళిపోదాం. మిరియాల రసం కోసం 2 పెద్ద టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఒక పెద్ద నిమ్మకాయ అంతా చింతపండుని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, అలానే కొద్దిగా వాటర్ వేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక రోలు తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మిక్సీకి వేస్తే అంత టేస్ట్ ఉండదు, ఇలా రోట్లో దంచుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా దంచుకోవాలి. మిక్సీకి వేస్తే మరీ ఫైన్ పౌడర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఒక 2 సార్లు దంచుకోవాలి. ఇలా దంచుకొని ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. మీకు ఇందులో అల్లం ఫ్లేవర్ తెలియాలి అనుకుంటే ఒక చిన్న అల్లం ముక్క, అలానే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలా కోర్సుగా దంచుకొని ఉంచుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మనకి టమోటా ఇలా చక్కగా ఉడికింది. ఇందులోకి ఒక 2 గ్లాసుల వాటర్ వేస్తే ఈ నీళ్ళు చల్లబడిపోతాయి. ఇప్పుడు దీన్ని మనం చేత్తో ఇలా చక్కగా గుజ్జు అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి ఉంచుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. అలానే ఒక 10 ఎండుమిర్చి, మీ కారానికి టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. అలానే మనం దంచి పక్కనుంచుకున్న మిరియాలు, జీలకర్ర మిశ్రమాన్ని కూడా వేసి మరొక అర నిమిషం పాటు వేయించాలి. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపు వేసుకొని మనం ఇందాక టమోటాలు, చింతపండు ఉడకబెట్టి పక్కనుంచుకున్నాం కదా, ఆ నీటిని ఇందులోకి వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల మనకి ఈ చింతపండు, టమోటా గుజ్జు అంతా సపరేట్ అయిపోతుంది.
ఇప్పుడు ఇందులో టేస్ట్ చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలానే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ మిరియాల రసము పుల్ల పుల్లగా ఘాటుగా చాలా బాగుంటుంది. చలికాలంలో ఎంతో రిలీఫ్గా ఉంటుంది. కాబట్టి నైట్ టైమ్స్ వేడివేడి అన్నంలోకి మిరియాల రసము రెగ్యులర్గా తీసుకుంటే మనకి చలికాలంలో వచ్చే ఇబ్బందుల్ని చాలా వరకు తప్పించుకోవచ్చు. ఇలా ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మిరియాల రసం వేడివేడిగా అన్నంలోకే కాదు, ఉత్త రసం తీసుకుంటే కూడా గొంతులోను పొట్టలోను చాలా హాయిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Sandy Sunny Vlogs. Thanks for watching. Thanks for your time.